అందుకే నమస్తే అండి మీకు ఒక వీడియో వినిపిస్తా లక్ష్మీ పార్వతి పురంధేశ్వరి గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు అన్నమాట కంటే హీనంగా నువ్వు అసలు ఆడదానివేనా ఒకసారి వినిపిస్తాను చూడండి పెద్దగా ఏం కాదు ఒక ముప్పై సెకండ్ అంతే వినిపిస్తాను చూడండి నాశనం నువ్వు కలిసి వచ్చారే ఈ దుర్మార్గానికి ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్పబోతున్నారు ఎన్నికలు రేపు జూన్ నాలుగు తర్వాత రిజల్ట్స్ వస్తాయి ఆ రోజు మీ పరిస్థితి ఏంటో కుక్కల కంటే కూడా హీనంగా మీ పరిస్థితి మారబోతుంది విషయం ఎప్పుడైనా సరే నీకు మనస్సు అనేది వాడగానేవైనా నువ్వు అసలు జూన్ నాలుగు తర్వాత నువ్వేమైనా జూన్ నాలుగు తర్వాత నువ్వేమైనా ఎల్జీబీ త్రాని అయిపోతావా నీ పరిస్థితి అంతే కుక్కల కన్నా దారుణంగా తయారవుద్ది మనం ఏమో జబ్బలు చచ్చేసుకుంటున్నావు ఇక్కడ ఓ చేసుకుంటున్నాం ఓగో తెగ ఆవేశపడిపోతున్నాం పెద్ద పెద్ద వద్దు వ్యవస్థలను మేనేజ్ చేస్తున్నారో రాష్ట్రాన్ని నాశనం చేస్తున్నారో మీరు చేసిన నాశనం చాలు మరి సపరేట్గా ఎవరు ఇంకొకరు చేయ లేదు మాట్లాడేటప్పుడు కొద్దిగా నూరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది ప్రతిసారి కూడా ఆ నోటు ద్వారా తగ్గించుకోమని చెప్పేది చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి మాట్లాడినా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడినా పురంధేశ్వరి గారి గురించి మాట్లాడినా భువనేశ్వరి గారి గురించి మాట్లాడినా నోటుకు అద్దు అదుపుకోవద్దు మనకి మన ఇష్టానుసారంగా ఏది పడితే మాట్లాడితే మనం మన కడుపు మాట అది అది నీ మాట అలాంటిది మండిపోతా ఉంటావు ఎప్పుడు కూడా పైకి నవ్వుతా మాట్లాడినా కానీ లోపల బగబగ బగ మండిపోతా ఉంటావు అన్నమాట జూన్ నాలుగు తర్వాత నేను వర్ణించలేను నీ బతుకుని తేడా వస్తే అంతే ఇవాళ అయితే సవాళ్ళు విసిరేత్తామో జూన్ నాలుగు తర్వాత మీ అందరినీ నేతామని చెప్పేసని మాకు అదే నమ్మకాలు ఉన్నాయి మాకు అదే ఫీలింగ్ ఉంది జూన్ నాలుగు తర్వాత నీ పరిస్థితి ఏంటి జగన్మోహన్ రెడ్డికి దిక్కు దేవాణా ఉండదు నీ పరిస్థితి ఏంటి అని అడుగుతున్నా నీ పరిస్థితి అంతే కుక్కల కంటే ఈనంగా ఉంటుంది మనం ఎంత తినేసాం ఏం చేసాం అనేది ఆ ఆధారాలతో సహా ఉన్నాయి అక్కడ ఈ లోపు ఆవేశపడిపోయి అనవసరంగా టార్గెట్ అయిపోయి మాకు ఈ నాలుగు రోజులే కదా ఈ నాలుగు రోజులు కొద్దిగా నూరు అదుపులో పెట్టుకుని ఉంటు పల్నాడు ప్రాంతంలో గొడవలు చేసేదెవరో సృష్టించేదెవరో రాష్ట్రం మొత్తం తెలుసు రాష్ట్రం మొత్తం తెలుసు అందరు చూసిందే కలర్ చూస్తున్నారు కూడా యా నువ్వు వచ్చి పురంధేశ్వరి గారు లెటర్ రాశారు చంద్రబాబు నాయుడు గారు రాపిస్తున్నాడు ఇది అక్కడ మాకు అర్థం కాట్లా అదే సాక్షిలో పిన్నెలి రామకృష్ణారెడ్డి ఇంటర్వ్యూ చూడు ఒకసారి ఏం మాట్లాడుకుని నీకు అర్థం అవుద్ది మరి మీ పార్టీ తీసుకున్న నిర్ణయం ఏంటి మీ పార్టీ ఇచ్చిన ఆదేశాలు ఏంటి కంట్రోల్ చేయలేదుగా ఎక్కడ రాష్ట్రాన్ని మొత్తం వలకడ చేసేయండి ఎలాగ ఓడిపోతున్నాం మనం ఓటమి ఖాయమైపోయింది రాష్ట్రాన్ని మొత్తం నాశనం చేసేయండి అల్లరులు చేయాలా కొట్టాలా చంపాలా ఈ ఈ ప్రయత్నంతోనే ఉన్నారు కదా అదే కదా కక్ష మనం ఎంత చేసినా కానీ ప్రజలు మనల్ని నమ్మలేదురా మనకు ఓట్లు లేదురా సో వాళ్ళని బతకనివ్వకూడదు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పల్నాడు ప్రాంతం పల్నాడు ప్రాంతం నుంచి గుంటూరుకి గుంటూరు నుంచి విజయవాడకి అలా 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 రాష్ట్రం మొత్తం అల్లర్లు సృష్టించాలి రాష్ట్రాన్ని ఒక ఒలకడిగా మార్చేయాలనే ప్లాన్ కదా మీది అంతే కదా వీళ్ళ నిన్న నేను వెళ్ళిపోయినట్టున్నాడు జగన్మోహన్ రెడ్డి దేశం దాట్ ఈస్ ఇంక వాళ్ళ నుంచి వీళ్ళు రెచ్చిపోతారు వాళ్ళ నుంచి ఇలా రెచ్చిపోతారు ఇలా వీళ్ళ మామూలుగా రెచ్చిపోరు ఇంకా ఇంకా వాళ్ళకి అదుపు ఉండదు అన్నమాట ఇంకా ఏమన్నా అంటే నేను దేశంలో లేని నాకు సంబంధం లేదంటాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత చెప్పేసి వెళ్ళిపోయేది ఆయనే ప్రజలు ఎవరో మనకు ఓట్లేదు నాశనం సినిండే వాళ్ళని ఇక్కడ మీలాంటి వాళ్ళు వచ్చి జూన్ నాలుగున తర్వాత మేము ఎరకి తీసేస్తాం మేము పొడి చేస్తాం మిమ్మల్ని ఏం ఎరకి తీసేస్తావు ఏం పొడి చేస్తావు మాట్లాడితే నువ్వు వాడదామైనా అంటావు ఇంకోటి అంటావు నువ్వో వాడదా కాదేమో ఎందుకు అంత వయసు వచ్చిన తర్వాత చిల్లర అంటున్నా మనకు ఒక వయసు వచ్చింది మనకు ఒక పేరు వచ్చింది సరే మంచో చెడు ఒక పేరు ఉండిసచ్చిందిగా అంత వయసు వచ్చిన తర్వాత కూడా మన సెల్లర్గా మాట్లాడితే మా బోటోలకు లోకు కదా అవునా కాదా కార్యకర్తలు మాట్లాడేది వేరే ఉంటుంది సరే వాళ్ళు మాట్లాడలేరు అనుకోవచ్చు నీకేం పోయే కాలం మనం మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూర్చొని యాక్సిప్పించు వార్నింగ్ ఇచ్చేస్తే ఏమవుతుంది నేను కూడా ఎలాగెళ్ళగలనేతాను నేను ఉద్దేశించి ఎలాగెళ్ళగలగలత్తాను అయిపోతా లక్ష్మీ పార్వతి జూన్ నాలుగు తర్వాత నీ బతుకు కుక్కల కన్నా హీనంగా అయిపోద్ది అంటు అయిపోద్దా ఏమి అవదు ఇక్కడ మన ఆక్రోశం అని ఉక్రోషం తప్పితే ఏమైపోద్ది అని అంటున్నా ఏమన్నా అయ్యేది ఏమన్నా ఉంటుందా మన భ్రమ మన పిచ్చితనం అంత మించి ఏమి ఉండదు ఇలా ఇలా ఏలిసి పిచ్చేసుకుంటే మాట్లాడితే మేము వంద మాటలు మాట్లాడతాం రోజు మాట్లాడతాం లక్ష్మీపార్వతి నువ్వు జూన్ నాలుగు తర్వాత సినిమా అయిపోతుందట అందరూ బెదిరించేసుకోలే అందరూ వార్నింగ్ ఇచ్చేసలే రాష్ట్ర సమస్యల గురించి ఒకడు మాట్లాడటంటారు అంటే ఒకడు మాట్లాడటం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి వీరుడు జగన్మోహన్ రెడ్డి దేవుడు ఇదే తప్పితే ఏ రోజైనా కానీ పట్టుమని రాష్ట్ర సమస్యల గురించో రాష్ట్రానికి సంబంధించిన విషయాల గురించో ఏ రోజైనా మాట్లాడుతుంటే మాట్లాడి ఎళ్ళు చూపించేసి నీ సంగతి చూసేస్తామంటాను అంత ఏం చూసేస్తారో ఐదేళ్ల కాలం ఐదేళ్ల పాటు మీరు అధికారంలో ఉన్నారు ఏం చూపించేశారు మాకు అర్థం కావట్లేదు ఏం చూసేశారు ఐదేళ్ళు మీరే ఉన్నారు ఆ ముఖ్యమంత్రికి వాళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఈ ఐదేళ్ళు చూపించలేంది మళ్ళీ జూన్ నాలుగు దాకా వెయిట్ చేయండి మళ్ళీ మేము చూపించేస్తాం అంటే ఏం చూపించేస్తారు ఇంకెంతకన్నా ఏం చూపిస్తారు ప్రజల రాష్ట్రాన్ని ప్రజలనే రాష్ట్రాన్ని నాశనం చేస్తారు అంత మేము చేసేది ఏమి ఉండదు అని లేదురా ప్రతిపక్షంలో ఉన్నారు ఇప్పుడు దాకా పొద్దున్న అధికారంలోకి రాగానే మీ సంగతి వెళ్తామనో నువ్వు చేసిన అవినీతి భాగోతలో బయటపడతామనో ఇంకొక రంగానో ఇంకో రంగానో విమర్శించే దానికి అర్థం ఉంది అధికారంలో ఉంది మళ్ళీ జూన్ నెల దాకా ఉండని ఎరుగు తీసేత చూపించేస్తుంది సీ చూపించేస్తుంది అంతే ఇక్కడ షీరలు చూపించేస్తావు కాళ్ళు చూపించేస్తుందో పనులు అయిపోతాయి కాబట్టి ఏం కావు మన ఉంటే టైటిల్కి తమ్ముళ్ళకి బాగుంటుంది పెట్టుకోవడానికి సాక్షిలో టైట్లు తమ్ నీళ్ళు పెట్టుకోవడానికి బాగుంటాయి మన వీడియోలో అంతకుముందు దేనికి ఉపయోగం ఉండదు దేనికైనా ఉపయోగం ఉంటుందా నేను అంతే మాట్లాడితే ఎన్టీఆర్ భార్య అంటారు సరే కుటుంబ సభ్యురాలు కాబట్టి నీ చేతి తిట్టించు అంటారు అలాగని కుటుంబ సభ్యురాలు అని చెప్పి నేను అన్నాను వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంటూ వస్తారు అలాగా మన సంగతి ఏంటనేది మన బతుకేంటనేది మన అందరికీ తెలిసిందే మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ మా బోటోల్లో చెప్పించుకో మాకు నువ్వు చాలా సెండాలంగా ఉంటుంది వివరించి చెప్పాలంటే చాలా దరిద్రంగా సెండాలంగా ఉంటుంది కాబట్టి ఏలి జీబీ ఇచ్చేసి వార్నింగ్లు ఇచ్చేసి నాలుగు తరగతి ఏ శాతం బోటి శాతం పీకేత్తాం ఈ పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడుకుంటా జగన్మోహన్ రెడ్డి గురించి ఈ ఎన్నికల్లో రాబోతున్నాడా ఓడిపోతున్నాడా రేపు పొద్దున్న మనం ఓడిపోతే మన పరిస్థితి ఏంటి మనల్ని ఎవడన్నా దేకి కూడా ఉంటాడా బుగ్గ బుక్కును అరెస్ట్ చేసి లోపల అయితే దిక్కు దిక్కేవడం దివాణం అవ్వడం అనేది ఒకసారి ఆలోచించుకుంటే మంచిది లేదు నేను ప్రతిదానికి అలాగే మాట్లాడేస్తాను ఏలిసి పిచ్చేస్తాను పొడి చేస్తాను పిక్కేతాను వార్నింగ్ ఇచ్చేస్తానంటే తర్వాత నీ పరిస్థితి అదోత్తుకోలే ఇవాళ ఉన్నట్టు రేపు వద్దు ఉండవు రేపు ఉన్నట్టు ఎల్లు ఉండదు రోజులు మారుతా ఉంటాయి అన్ని రోజులు ఒకేలా ఉంటాయా అన్ని పరిస్థితులు ఒకేలా ఉంటాయి ఉండవు పరిస్థితులు మారితే జీవితాలు దారిమారైపోతాయి అయిపోతాయి ఇక్కడ వేసి ఇప్పించేస్తుంది నాకు ఫస్ట్ నవ్వనిపించింది నాకు అంటే మొదట్లో కొద్దిగా సీరియస్గా తీసుకుని లక్ష్మీపర్వత మాట్లాడితే ఆ తర్వాత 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 అలాగే మాట్లాడుతూ ఉంటుంది ఎంత మాట్లాడుకున్నా అంతే మాట్లాడుతుంది ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఎంతసేపు మాట్లాడినా ఆ సాక్షి ఒక్క దాంట్లో మినహాయించి ఎవడు పట్టించుకోడు సాక్షిలోనే పట్టించుకోవాలి నీకు నీ ఇంట్లోనే మర్యాద ఉండదు నీ ఇంట్లోనే గౌరవం అవ్వరు నీకు ఇంకా రాష్ట్ర ప్రజలకు ఇంక నువ్వేంటి ఓపన్యాసాలు ఇచ్చేది సందేశాలు ఇచ్చేది మాకు అది అర్థం ఏ రోజైనా నీ కొడుకు సలహాలు ఇచ్చేవా నీ కొడుకు సలహాలు తీసుకున్నాడు నీ దగ్గర ఒక ఫోటో చూపించు మాట్లాడుతూ కుటుంబ బంధాలు అంటావు ఏ అంటావు ఏ అంటావు కదా నీ కొడుతో నీ కొడుకుతో కలిసి దిగిన ఫోటో ఈ మధ్యకాలంలో కానీ లేదంటే గత పదేళ్లలో కానీ గత ఐదేళ్లలో కానీ ఒక పెళ్ళికో ఫంక్షన్కో పుట్టినరోజులకో ఎప్పుడోకప్పుడు ఏదో ఏదో దానికి వెళ్ళే ఉంటావా అనుకో ఎల్లుంటావో ఎల్లవో ఎల్లవు నాకు తెలిసి పిల్లరు నేను ఓ ఫోటో చూపించు మనం ఎలాగ పచ్చకా వెళ్ళలేము మన కుటుంబ సభ్యులతో మనకు సఖ్యత ఉండదు మనం వెళ్ళలేము మనం మాట్లాడుకోలేము పక్కన వాళ్ళ కుటుంబాల గురించి మాట్లాడేయాలి పక్కన వాళ్ళు ఉద్దేశించి మనం మాట్లాడేయాలి మళ్ళీ దాన్ని కూడా క్రిటిసైజే నీ మేధావితనం తగలెట్ట ఏమన్నా అంటే మళ్ళీ మా బుట్టలు ఏమన్నా అంటే వాళ్ళు అలా అన్నారు వాళ్ళు ఎలా అన్నారని చెప్పేసి మళ్ళీ మా మేబు ఆడాల దానికి తప్పితే దేనికి పని చేయవు నువ్వు అవి ఆడడానికి మాత్రం పని చేస్తారు కాబట్టి ఇంకెలాంటి ఉపన్యాసాలు మా కన్న లక్ష్మీ పర్వత